అందరికీ హాయ్ అండి. pedanaలో శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారి సంబరములు అయితే జరుగుతున్నాయండి. ఈ సంబరంలో 4-12-2025 నుండి 14-12-2025 వరకు కూడా ఇక్కడ జరుగుతాయండి. ఇప్పుడు ఈ రోజు వచ్చేసండి సండే అండి, నాలుగో రోజు అండి, ఆదివారం. ఈరోజు ఝాన్సీ కలంకారీ ఓనర్ అయిన పిచ్చుక కోటేశ్వరరావు గారి సిడిబండి అయితే ఇక్కడ కట్టారండి. ఈ సంబరంలో అందరూ కూడా ఇక్కడ పాల్గొని అండి నృత్యాలు కూడా చేస్తున్నారు. ఇదిగోనండి, చూస్తున్నారు కదా, చాలా బాగా కూడా చేస్తున్నారు ఇక్కడ. పైడమ్మ తల్లి సంబరంలో అండి దాదాపుగా 16వ శతాబ్దం నుంచి కూడా ఇక్కడ pedana పట్టణంలో నిర్వహిస్తున్నారు. అప్పట్లో అయితే అక్కడ బొమ్మలు కట్టారు చూసారా, ఆ ప్లేస్లో అయితే మనుషులను కట్టేవాళ్ళంట. అది బ్రిటిష్ ప్రభుత్వం అయితే నిషేధించింది. నిషేధించి ఆ ప్లేస్లో బొమ్మలను అయితే పెట్టారండి. అందరూ కూడా చాలా ఉత్సాహంతో కూడా ఇక్కడ డ్యాన్సులు వేస్తున్నారండి ఈ అమ్మవారి సంబరాల్లో అయితే. ఇక్కడ అందరి మీద అయితే అండి పసుపు అయితే చల్లారు. పసుపు అయితే యాంటీబయాటిక్ అండి. పసుపు వలన చర్మం మీద ఏమైనా క్రిములు ఉన్నా సరే పోతాయి. అలాగే అమ్మవారి కృప కూడా ఉంటుందని ఒక నమ్మకం అండి. ఇప్పుడైతే సిడిబండి ముందైతే అండి పిచ్చుక కోటేశ్వరరావు గారు అయితే అండి ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. అది వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ అండి, ఆయనేనండి పిచ్చుక కోటేశ్వరరావు గారు. తల్లి సంబరాల్లో అండి నాలుగో రోజు, ఈరోజు ఆదివారం వచ్చిందండి. చాలా సిడిబండ్లు కూడా ఈరోజు అయితే కట్టారండి. సిడిబండి అండి pedana బస్టాండ్ సెంటర్ దగ్గర గల ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గర నుంచి తిరిగి అక్కడ నుంచి స్ట్రైట్గా చిన్న పైడమ్మ తల్లి పోతురాజు దేవస్థానం దగ్గర అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ పైడమ్మ అమ్మవారి దేవస్థానానికి చేరుకుంటుంది. ఈ పైడమ్మ తల్లి సంబరాలండి మన pedana పట్టణంలో 11 రోజులు కూడా చాలా అత్యంత వైభవంగా కూడా నిర్వహిస్తారండి ఈ సంబరాలు. ఇక్కడ అందరూ కూడా పాల్గొన్నారండి ఈ సిడిబండి మహోత్సవ కార్యక్రమంలో. ఇక్కడైతే కూడా చాలా అత్యంత ఉత్సాహంతో కూడా సిడిబండి ముందైతే అందరూ కూడా డ్యాన్సులు వేస్తున్నారు.
చాలా బాగా కూడా చేస్తున్నారండి. ఇక్కడ నృత్యం చాలా అద్భుతంగా కూడా ఉంది. బ్రహ్మపురం దారిలోనండి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కూడా ఒక సిడిబండి దగ్గర అయితే డ్యాన్స్ అయితే బాగా చేస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.